హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియో ఏంటంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అండి, వినాయక చవితి రోజు. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ హ్యాపీ వినాయక చవితి అండి. ఫస్ట్ టైం అయితే నాకు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వినాయకుడిని పెట్టే అవకాశం అయితే వచ్చింది, ఊర్లో వినాయకుడిని పెట్టడానికి. అంటే నేను ఇక్కడ ఇంటి దగ్గర అయితే చేసుకుంటాను, అక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే నేను వినాయకుడిని అయితే పెట్టాను అనమాట ఓన్గాను.
అందరూ ఇటు మళ్ళీ చాడు పాట తీరా.
ఏడకి రమ్మను, ఏడకి రండి, అందరం తీసుకు.
అందరూ వాటిలో వచ్చేప్పుడు పాట తీసుకుంటారా? వీడియో తీసుకుంటారా? ఎన్ని ఎక్కడ పోతాయి? మనం మొత్తం దేశం మొత్తం మొత్తం వెళ్ళిపోతాయి, మొత్తం ఈటీవీకి వెళ్ళిపోతాయి.
మీరు పెద్దగా నడగా చిన్నగా.
మేము వాళ్ళ జయలక్ష్మి చేతికి ఇచ్చిన ఉంటూ రెండు ఉన్నాయి అందరు కాడ. అది ఆయన ఉంటుంది.
ఇంట్లోనే మా నాన్న మా పిన్ని వాళ్ళైతే ఈ ప్రసాదాలు అన్నీ చేయించారండి. గుడికి తీసుకెళ్లాల్సి ఉన్నవాడు నేను, అంటే ఫస్ట్ పూజ చేయిస్తారు కదా అని చెప్పేసి ప్రసాదాలు అన్నీ చేయించారనమాట. తర్వాత ఏమో మా నాన్న వాళ్ళు గుడికి అయితే తీసుకెళ్ళిపోయారు వినాయకుడి దగ్గరికి. ఫుల్ హ్యాపీ అనిపించిందండి నిజంగాను. అనుకోకుండా అవకాశం వచ్చింది, ఎప్పుడు అనిపించలేదు, అనుకోలేదు కూడాను ఇలా పెట్టాలి అని. ఎందుకంటే మేము ఓన్గా ఇంట్లో చిన్న వినాయకుడిని పెట్టుకొని పూజ చేసుకుంటాం కదా అనేసి ఫస్ట్ టైం అయితే ఇలా అవకాశం వచ్చింది. చూసారు వినాయకుడిని ఇక్కడ నాకు వెళ్ళే అవకాశం లేదు కాబట్టి నేను అమౌంట్ అయితే పంపించాను ప్రసాదాలకి, తర్వాత వినాయకుడికి అన్నిటికీను కలిపి అమౌంట్ వేసాక తర్వాత ఏమో అక్కడైతే చాలా బాగా అయితే అయ్యిందండి. అది వీడియో తీసి అయితే నాకు పంపించారు మా ఇంట్లో వాళ్ళు. సరే యూట్యూబ్లో పెట్టుకుంటాను గుర్తుగా ఉంటుంది కదా అని చెప్పేసి గుర్తుగా అయితే నేను వీడియో అయితే ఉంచాను అనమాట. ఫుల్ హ్యాపీ అండి నిజంగా. ఇంకో విషయం ఏంటంటే నేను ఎప్పుడైతే వినాయకుడిని ఇద్దాము ఆ ఊరు నుంచి నాకు కాల్ చేసి వాళ్ళు అడిగారు, నెక్స్ట్ 2 డేస్ తర్వాత నాకు నేను ఎప్పటి నుంచో అనుకున్న కోరిక కూడా ఒకటి తీరిందనమాట. ఫుల్ హ్యాపీ అనిపించింది నిజంగా. నేను లైఫ్లో ఊహించలేదు, అంటే తీరుతుంది ఎప్పుడో తీరుతుంది అని అనుకున్నాను, కానీ ఊహించలేనిది అయితే జరిగిందనమాట. నిజంగా భగవంతుడు ఉన్నాడు అనేసి నిరూపించుకుంటారు. నెక్స్ట్ ఏంటంటే నాకు శనివారాలు పూజ కూడా ఉంది కదా, ఆ పూజ తర్వాత ఇది అనుకోకుండా అన్నీ కలిసి వచ్చాయి అనమాట. ఫుల్ హ్యాపీ అనిపించింది నాకు. అది కాక ఈ శనివారం నేను ఇంట్లో శనివారాల పూజ, తర్వాత ఇక్కడ దేవుణ్ణి ఇవ్వడం, నేను వినాయకుడిని ఇంట్లో పెట్టుకోవడం, ఇవన్నీ అయ్యాయి అనమాట. ఫుల్ హ్యాపీ. ఊర్లో కూడా అందరూ మా నాన్నగారు అయితే ఫుల్ హ్యాపీ అనమాట. ఎందుకంటే కూతురు ఇలా బొమ్మను వినాయకుడిని పెట్టించింది అంటే ఏ తండ్రికైనా హ్యాపీనెస్ ఉంటుంది కదా. ఫస్ట్ టైం అనమాట సొంతంగా పెట్టించడం, అందుకే మా నాన్నకి చాలా హ్యాపీ అనమాట. ఆ వీడియో అయితే తీయించేసి పెట్టించారు నాకు. అంటే నేను యూట్యూబ్లో పెట్టుకుంటాను, నాకు వీడియో తీసి పంపించమని అనమాట, అందుకనేసి నాకు పంపించారు. మా వారు కూడా నాకు ఫుల్ సపోర్ట్ చేశారండి. మా చిన్నప్పటి నుంచి అయితే ఊర్లో 3 రోజులు మాత్రమే వినాయకుడిని ఉంచేవారు అనమాట. 2 రోజులు ఏదో భజనలు వేస్తారు, తర్వాత ఏమో గేమ్స్ అవి పెడతారు, మూడో రోజు అనుపు చేసేస్తారనమాట. మా చిన్నప్పటి నుంచి అంతే. ఇక్కడ వైజాగ్ వచ్చాక మాత్రం 5 డేస్, తర్వాత 9 డేస్, 21 డేస్ అలా ఇక్కడ చూశాను. మా చిన్నప్పటి నుంచి అయితే ఊర్లో మాత్రం అలాగే అనమాట. నెక్స్ట్ ఏంటంటే ఈ సంవత్సరం అయితే నిజంగా చెప్పాలి అంటే ఊర్లో ఊరు వెళ్ళడం, తిరణాలకి వెళ్ళడం, తర్వాత ఇలా వినాయకుడిని పట్టడం, చాలా మెమరీస్ అయితే ఉన్నాయండి. నిజంగా ఊహించలేదు ఇవన్నీను. తిరణాలకు కూడా మేము అనుకోకుండా వెళ్ళాము. 2 ఇయర్స్ తర్వాత అసలు అనుకోలేదు, సడన్గా అయితే అనుకుని అప్పటికప్పుడు వెళ్ళాము. అవి కూడా ప్రతి వీడియో తీసి నేను యూట్యూబ్లో పెట్టుకున్నాను గుర్తుగా అని చెప్పేసి. ఇప్పుడు కూడా అస్సలు అనుకోలేదు ఇలా వినాయకుడిని పెడతాను అని అనుకున్న ఆలోచన కూడా లేదు. ఊరి నుంచి ఫోన్ చేయడం చాలా హ్యాపీ అనిపించింది అనమాట. చిన్న మెమరీ కోసం అయితే వీడియో అయితే నేను పెట్టుకుంటున్నాను. Thank you for watching అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.